హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను సప్త శనివార వ్రతం చేస్తున్నా అని చెప్పాను కదా. ఇవాళ నాది ఏడవ వారం అనమాట, ఏడవ శనివారము. నేను ఎప్పట్లాగానే ఇప్పుడు కూడా చేసినాను, ఏదో నాకున్న దాంట్లో నేను చేసుకుంటున్నాను అనమాట. ఫస్ట్ అయితే పీటలకి మంచిగా పసుపు రాసేసి కుబేరా ముగ్గు అయితే వేసినాను. దాని మీద పసుపు కుంకుమ అయితే పెట్టుకున్నాను. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇట్లయితే నేను చేసుకుంటున్నాను సప్త శనివార వ్రతము. అయితే నేను మార్నింగ్ పూట పూజ అయిపోగానే నన్ను పూజించుకొని ఇంట్లో గుడికి వెళ్ళేసి దర్శనం అయితే చేసుకుంటున్నాను. ఏడు వారాలు ఫాస్టింగ్ అయితే ఉంటున్నాను. మొత్తం ఎనిమిది వారాలు కంప్లీట్ అయ్యే వరకు అయితే నేను చికెన్ అయితే తినట్లేదు, నాన్ వెజ్ అయితే ముట్టుకోవట్లేదు ఫ్రెండ్స్. ఓన్లీ వెజ్జే తింటున్నాను ఈ ఎయిట్ వీక్స్ అయితే. ఎయిట్ వీక్స్ ఎందుకనంటే అయ్యవారికి వడ్డీ అంటే చాలా ఇష్టము. ఏడు వారాలు చేసినాక ఇంకొక వారం ఎక్స్ట్రా చేస్తున్నాను, ఎందుకంటే ఆయనకి వడ్డీ అంటే చాలా ఇష్టం కాబట్టి ఎనిమిది వారాలు చేస్తున్నాను నేను. అయితే ఇట్లయితే అయ్యవారిని నేను అలంకరించుకుంటున్నాను అనమాట. అయ్యవారిని మంచిగా పూజించుకొని మంచిగా చామంతి పూలు గులాబీ పూలు కలిపి మాల కుచ్చినా నేను. ఇంకొకటి తులసి మాల అయితే అల్లింది మా మమ్మీ, తులసి మాల పెట్టుకున్నాను. యథావిధిగా అయితే గౌరమ్మని అయితే చేసి పెట్టిన పసుపు గౌరమ్మ. ఏ పూజ అయినా కానీ ఫస్ట్ వినాయకుని పూజ తర్వాతనే కాబట్టి గౌరమ్మని అయితే నేను చేసి పెట్టుకున్నానండి. నెక్స్ట్ తల తర్వాత కలశంలో అయితే ఒక వన్ రూపీ కాయిన్ అండ్ కొన్ని అక్షంతలు, ఒక వక్క, ఒక ఖర్జూర అయితే వేసి పెట్టాలండి, నాకు అయ్యవారు చెప్పినారు. సో నేనైతే ఇలా కొబ్బరికాయకి ఐదు బొట్లు అయితే పెట్టుకొని దానిపైన జాకెట్ బట్ట అయితే పెట్టుకున్నాను. దానికి ఒక చామంతి పువ్వు అయితే పెట్టినానండి. ఇవాళ ఏడో వారం కాబట్టి ఏడు పిండి దీపాలు అయితే నేను పెట్టుకుంటున్నాను. బియ్య పిండితోని దీపాలు చేసి పిండి దీపాలు అయితే పెట్టుకుంటున్నానండి. ఇట్లా తమలపాకులకి మంచిగా తమలపాకులు రెండు రెండు తమలపాకులు అయితే పెట్టుకోవాలి మనము. టూ టూ పెట్టుకోవాలి, ఒక్కొక్కటి పెట్టుకోవద్దు కాబట్టి టూ టూ తమలపాకులు పెట్టేసుకొని దానికి గంధం పెట్టేసుకొని దానికి పసుపు కుంకుమ అయితే పెట్టుకున్నాను. ఇట్లా ఏడు దీపాలు అయితే పెట్టుకున్నాను ఫ్రెండ్స్. దాని తర్వాత నల్ల నువ్వుల లడ్డు అయితే అయ్యవారికి చాలా ఇష్టం కాబట్టి నల్ల నువ్వులు పెట్టుకున్నాను నేను. లడ్లు అయితే చేసే టైం లేకుండే మార్నింగ్ అయితే, ఎందుకంటే ఫాస్టింగ్ ఉండి ఇంట్లో పనంతా చేసుకొని బయట పని చేసుకోవాలంటే చాలా టైం అయిపోతుంది కాబట్టి ఇట్లా అయితే నేను చేసుకుంటున్నాను. తర్వాత బెల్లము నల్ల నువ్వులు అయితే ప్రసాదంగా పెట్టినాను అయ్యవారికి.
ఇట్లా హారతి ఇచ్చేసుకొని దీపం మాత్రం మనము అగ్గిపెట్టెతో అయితే అసలుకి ముట్టియొద్దు, ఓన్లీ అగరబత్తితో మాత్రమే ముట్టియాలి దీపాలు ఎప్పుడే కానీ. కాబట్టి నేను దీపాలు అగరబత్తితోనే ముట్టిస్తున్నాను. చూడండి, ఇట్లయితే నేను పెట్టుకున్నాను అయ్యవారికి. ఎందుకో ప్రతి వారం చేసిన పూజ ఎల్లో కలర్లో వస్తుండే కానీ ఈసారి కలర్ మొత్తమే చేంజ్ అయ్యింది, పింక్ కలర్ వచ్చేసింది మొత్తం. వీడియో అంటే ఫోన్ ఫోన్ ప్రాబ్లమా లేకపోతే అయ్యవారి ప్రాబ్లమా నాకైతే తెలియదు, సారీ తప్పయింది. అయితే నా ఫోన్ ప్రాబ్లమ్ అవుతుంటుంది, కానీ మొత్తం పింక్ అయితే వచ్చేసింది. ఏడు వారాలు అయితే కంప్లీట్ అయినాయండి. ఇట్లా కొబ్బరికాయ అయితే కొట్టేసుకున్న ఆరతి ఇచ్చేసి అయ్యవారికి కోరిన కోరికలు తీర్చే నమో వెంకటేశ.